హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్యామిలీ వీక్ అందరూ వచ్చారు కదా, వీళ్ళల్లో నేచురల్గా వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఫుల్గా మేకప్ వేసుకుని వచ్చిన వాళ్ళు ఎంతమంది, మీరు గెస్ చేయండి. ఓకే, నాకైతే 2 నెంబర్స్. ఆ 2 నెంబర్ ఎవరు అనేది మీరే గెస్ చేయాలి. మీరే గెస్ చేసి నా కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఎందుకంటే అంతమంది నేచురల్గా ఎంత బాగా వచ్చారు ఫ్యామిలీ వీక్లో, ఎవ్వరు మేకప్ లేకుండా ఏదో మన బిడ్డల్ని చూడాలి అనే దీంతో మన అక్కని చూడాలి అని నేచురల్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ మేకప్ వేసుకుని వచ్చిన వాళ్ళు 2 నెంబర్స్ ఉన్నారు. మీరే చూడండి వీళ్ళల్లో ఎవరనేది మీరే గెస్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు మంచి మంచి వీడియోలు అప్డేట్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే.